ఇప్పుడు ఒక అబద్ధాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకువెళ్తే అది నిజమని నమ్మాలని చెప్పి వైకాపా పార్టీ యొక్క నేతల సిద్ధాంతం. అది ఆ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు ఈ రోజు కూడా. గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారంలో రావటానికి చాలా హామీలు ఇచ్చారండి. దాదాపు ఆరు వందల డెబ్బై హామీలు ఇచ్చారు. దాంట్లో నేను కొన్ని చెబుతాను. మరి అమ్మ ఒడి అని చెప్పి ఒకటి పెట్టారు కదా, ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి భారతీ రెడ్డి గారు ప్రజలకు చెప్పారు, కానీ అమలు చేయలేదు కదా.
ఎన్నికల ప్రచారంలో ఎన్నికల ప్రచారంలో చెప్పారు.
అవునండి, నేను ఎన్నికల ప్రచారంలో చెబుతున్నా. దాంతో పాటు సిపిఎస్ రద్దు అని చెప్పి ఉద్యోగస్తులకు అదే ఉందన్న గంటలో చేసేస్తాను, చిటికలో చేస్తాను అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వారం రోజులు అన్నారు, వారం రోజులు మనం అధికారంలోకి వచ్చాక వారం రోజులు చేసేస్తాం అన్నారు.
అదేలే, వారం అన్నారు, గంట అన్నారు, చిటికలు కొట్టారు, ఇవన్నీ అయిపోయింది. మూడో అంశం వచ్చేసరికి పెన్షన్లు. అసలు నేను రావడంతోనే మూడు వేలు చేస్తానండి అని అన్నారు. దాన్ని ఐదేళ్ళు పెట్టినా కానీ అవలా. ఇంకొక అంశం మద్యపాన నిషేధం అని చెప్పి ఆయన అసలు రాష్ట్రంలో కుటుంబాలు మొత్తం నాశనం అయిపోతున్నాయి, నా అక్క చెల్లెళ్ళు అబ్బో ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు మద్యానికి బానిసలు అయిపోయారు, చదువుకోవట్లేదని చెప్పి గొప్ప మాటలు చెప్పారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ఏరులు అయిపోయింది. ఇంకో విచిత్రం ఏంటంటే ముప్పై సంవత్సరాలు మద్యం కార్పొరేషన్ మీద అప్పులు తెచ్చారు. అంటే ఏంటి, ముప్పై ఏడు దాకా మద్యపాన నిషేధం ఉండని చెప్పి ఆయనే ఒక కమిట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఎందుకంటే కార్పొరేషన్ మీద అప్పులు తెచ్చారు కదండి, ముప్పై వేల కోట్లు ముప్పై సంవత్సరాలు తెచ్చారు.
అవును.
సో ఈ విధంగా అలమికాలటువంటి పలు హామీలు ఇచ్చారు, ప్రజలు కూడా చూశారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకు సంక్షేమ పథకాలు వచ్చినాయండి? నేను చిన్న ఉదాహరణ చెబుతా. ఆయన వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల తర్వాత సంక్షేమ పథకాలు బిగించేశారు. దానితో పాటు మరి అమ్మఒడి ఇద్దరికి ఇస్తామన్నారు, లేదు అది చెప్పుకున్నాం. కానీ అమ్మఒడి నాలుగు సంవత్సరాలు ఇచ్చారండి, ఐదో సంవత్సరం ఇవ్వకుండా ఎందుకు వెళ్ళిపోయారు? బడ్జెట్ ఎలొకేషన్లు ఎందుకు ఇలా? రైతు సమస్యలు చూసుకున్నాం. రైతులకు ఏమైనా ఇష్యూ వచ్చినప్పుడు కేంద్రంతో కాదు, అసలు మేమే మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. కేంద్రం ఇచ్చే డబ్బులు మొత్తం కలుపుకొని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. రైతులు మోసం చేయటం కదా. ప్రకృతి వైపరీత్యాల్లో రైతులు అల్లాడిపోతూ ఉంటే నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పారు, మేము ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేసామని చెప్పి. తీరా చూస్తే ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేయలే. అంటే అబద్ధాలు కొన్ని నేను చెబుతున్నానండి. ఇక వీళ్ళు వీళ్ళ నాయకులు ప్రజల్లోకి వెళ్ళిపోయి అవకాశం వచ్చినప్పుడల్లా ప్రజాస్వామ్యం మీద దాడి. ఇప్పుడు జీవో వన్ లాంటి జీవోలు తీసుకొచ్చారు. అసలు మీరు ఎక్కడ తిరగటానికి లేదు, మేమే పేటెంట్, మేమే తిరగాలని చెప్పి వైకాపా పార్టీ నేతలు బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడిన సందర్భాలు కోపాలు. దీంతో పాటు మరి ఎవరైనా కానీ ప్రజా సంఘాలు కానీ ఉద్యోగ సంఘాల వాళ్ళు బయటకు వచ్చి అయ్యా మాకు అన్యాయం జరుగుతుందంటే వాళ్ళ మీద ఉక్కుపాదం. విజయవాడలో టీచర్స్ అసోసియేషన్స్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళ నానాయాగి చేసి కొట్టుకుంటా కొట్టుకుంటా స్టేషన్ల చుట్టూ తీసుకెళ్లి అరెస్టులు చేశారు కదా. దీంతో పాటు ఈ రాష్ట్రంలో ఏదైనా కానీ మరి మహిళల మీద అకృత్యాలు జరిగినా, చిన్నపిల్లల మీద అకృత్యాలు జరిగినా, ఎవరైనా కానీ ఇబ్బందికి గురి చేసినా కానీ మేము ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే కనీసం అక్కడ ఎస్ఐ స్థాయి కూడా మమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు చెబుతున్నారు కదా ఏదో అరెస్టులు చేసేసారని. నేనేమంటానంటే ఇప్పుడు దాదాపు వాళ్ళ యాభై మంది వైకాపా సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేశారండి. మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగోనండి ఈ పోస్టులు పెడితే మా వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పి ప్రజలకు చెప్పండి.
ఇప్పుడు నేనే ట్వీట్లు పెడతాను, అరెస్టులు నాతోనే మొదలవుతాయి. ఆల్రెడీ అరెస్టులు చేసేసారు, ఒక అరవై మందిని అరెస్టులు చేశారండి. ఇంకా ఆయనతో మొదలయ్యేది ఏంది? ఆయన ట్విట్టర్లో ఏమని పెట్టాడు, అఫీషియల్ వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఏమని పెడుతున్నారంటే, మీరు పోస్టులు పెట్టేయండి, నా తల్లి మీద నా చెల్లి మీద ఇబ్బంది ఏం లేదు, మీకు నేను అండగా ఉంటాను అంటున్నారు. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించాలండి. తన తల్లి మీద ఎవరైతే కామెంట్లు పెట్టారో, తన చెల్లి మీద ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళని మేము అరెస్ట్ చేసాం తప్ప ప్రజలకు చెప్పండి కాదండి. వర్రా రవీంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి కావచ్చు, ఉదయ్ అనే వ్యక్తి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, ఇంకొక నాగార్జున రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు కావచ్చు, ఎవరు భార్గవరెడ్డి, వీళ్ళందరూ చేసిన పని ఏంటండి? ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రశ్నించవచ్చు బ్రహ్మనాయుడు గారు ఖచ్చితంగా.
ఇప్పుడు నా నాకు డౌట్ ఉంది సాహెబ్ గారు, యాక్చువల్గా ఈ సోషల్ మీడియా అరెస్టులు మొదలైన దగ్గర నుంచి కూడా చాలామంది డిస్కస్ చేస్తున్నారు ఈ అంశం.
ఇదిగోనండి,
ఇప్పుడు ఒక పది రోజుల క్రితం పెట్టిన పోస్టు మీద అరెస్టులు ఉంటాయా, పది సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పోస్టుల మీద వీడియోల మీద కూడా అరెస్టులు ఉంటాయా? ఒక క్లారిటీ అంటే మీరు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
ఇక్కడ ఏమవుతుందంటే గత పది సంవత్సరాల నుంచి పెట్టినటువంటి పోస్టుల మీద ఉంటాయి ఖచ్చితంగా.
Okay okay.
Chandrababu Naidu గారు యా చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నారు, ఇక్కడ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఒక మంచి రాజకీయం చేద్దాం, అంతేగాని ఇళ్లలో మహిళలు తీసుకొచ్చి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయటం, ఫోటోలు మార్పింగ్ చేయటం ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ కూటమి నేతలు ఎవరైనా కానీ, కార్యకర్తలు కానీ, లేదా ప్రతిపక్ష నాయకులు వాళ్ళ యొక్క కార్యకర్తలు ఎవరైనా కానీ పోస్టులు పెడితే నా దృష్టికి తీసుకురండి, నేను ఖచ్చితంగా అరెస్టులు చేసి చూపిస్తాను అంటున్నారండి. ఈ మాట గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా అన్నారా? వాళ్ళు వెనకేసుకొచ్చారు. కాబట్టి ఉన్మాదుల్లాగా పెట్టలేకపోయి అదే రే మహిళల మీద ఏందండి ఒక పక్కన ఇష్యూలు జరుగుతూ ఉంటే హోం మా హోంమంత్రి అనిత గారి మీద అండి ఇరవై ఆరు అసభ్యకరమైనటువంటి పోస్టులు. మేము ఎన్నోసార్లు డీజీపీ గారిని, అప్పుడున్న డీజీపీ గారిని కలవాలంటే మాకు అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. దీంతో పాటు మీరు విజయవాడలో ఉన్నటువంటి మా మహిళా నాయకురాలండి పంచుమర్తి అనురాధ గారు, అరే రే రే ఆమె ఫోటోలు మార్పింగ్ చేస్తా, వ్యక్తిత్వ హననం చేస్తా ఏ విధంగా పెట్టారండి? వాళ్ళ అమ్మాయి మీద పెట్టారు, ఆమె మీద పెట్టారు. ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా చేశారండి. ఇప్పుడు మీకు అధికారం వచ్చింది ఎందుకు? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ప్రజా సమస్యలు తీర్చాలి. కానీ మీరు వీళ్ళు వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ లేకుండా చేయాలని చేశారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బయటకు వచ్చేసి why not one seventy five ప్రజాస్వామ్యం లేని, అసలు ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యాన్ని ఊహించుకున్నారు ఆయన. నేనే ముప్పై ఏళ్ళ అధ్యక్షుడిని, బయలాలు ఉంటాయండి. ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు ఇంకోటి కూడా ఉందండి, నా మైనారిటీలు నా అక్క చెల్లెలు వంద పోస్టులు చూపించుకోండి మీరు, ఇవన్నీ తప్పుడు వ్యవహారాలే. కానీ నేనేమంటానంటే నా మైనారిటీలు, నా అక్క చెల్లెళ్ళు, నా బీసీలు, అబ్బో నా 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 అన్నారు. అదే బీసీ మైనారిటీ మహిళల మీద దాడులు జరిగినప్పుడు ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారండి? ఐదు సంవత్సరాల్లో ఒక్క మైనారిటీ మహిళల మీద పదకొండు మంది మీద అత్యాచారం చేసి చంపేశారండి. పదకొండు మంది మహిళల్ని, దాదాపు మైనారిటీ మహిళల మీద ఏడు వందల యాభై మైనారిటీ మహిళల మీద ఏది అత్యాచారాలు చేయడం కానీ వాళ్ళ మీద అటాకులు చేయడం కానీ చేశారండి. ఈ అన్ని కారణాలు మేము తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినప్పుడు అసెంబ్లీలో నిస్సిగ్గుగా మాట్లాడుతూ మా మీద దాడి చేయించడానికి మీ వ్యవహారాలు తెలుస్తాను, ఒక్కటి పీకేస్తే మీకు ప్రతిపక్ష హోదా ఉండదని అన్నారు. నేను మద్యపానం గురించి కూడా ఒక మాట మాట్లాడాలి. మద్యపాన విషయంలో మీరు చూడండి, కరోనా వచ్చినప్పుడు టీచర్స్ ని మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టేలా అమ్మించారు. సామాన్యుడు కూరగాయలు కానీ నిత్యావసర వస్తువులు కానీ తెచ్చుకోవాలంటే పర్మిషన్ లేవు. కొన్ని గ్రామాలను అసలైతే తెలుగుదేశం పార్టీ గ్రామాలను కట్టడి చేసేసి ఆ గ్రామాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లో ఉంచారండి. ఇంత అంతకన్నా దౌర్భాగ్యం ఏముందండి? నేనేమంటానంటే బ్రహ్మనాయుడు గారు, అధికారం ఇచ్చింది ప్రజలను మెప్పించాలి, అభివృద్ధి చేయాలి, ప్రజా సంక్షేమంతో పాటు పరిపాలనా విధానాన్ని కూడా ప్రజలకు అరే ఈ సుపరిపాలన అందిస్తున్నామని చెప్పాలండి. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు అంటున్నటువంటి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో మేము గ్యాస్ ఇచ్చామండి, దీంతో పాటు సామాజిక పెన్షన్లు పెంచుతామన్నాం, అది ఫస్ట్ రోజే చేసేసాం. దీంతో పాటు ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్ బకాయిలు ఉన్నాయో జీవో నెంబర్ సెవెంటీ టూ తీసుకొచ్చేసేసి అసలు పీజీ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫీజు రిమెంబర్స్ ఆపేశారండి. అవన్నీ కూడా మేము చేసుకుంటూ వస్తున్నాం. దీంతో పాటు రైతులకు ఏదైతే బకాయిలు పడ్డారో దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు మేము చెల్లించాం. దీంతో పాటు వికలాంగులు కావచ్చు, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అండి, ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి పన్నెండు వందల యాభై కోట్ల బకాయిలు మేము చెల్లించాం. ఇట్లా మొత్తం చేసుకుంటూ వస్తున్నాం. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు నెలల్లో ఆయన అప్పు చేసింది మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేశారు. మేము వచ్చిన తర్వాత ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాం. మేము ఓపెన్ గానే చెబుతున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టామంటున్నారు. అసెంబ్లీలో సెషన్ జరిగేటప్పుడు అక్కడ అప్పులు ఏ విధంగా చూపిస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పు అది కార్పొరేషన్ మీద వచ్చింది కావచ్చు, లేదా ఆస్తులు తనఖా పెట్టి తీసుకొచ్చింది కావచ్చు, ఇవన్నీ చూపించారు. కానీ అక్కడ ఆర్బీఐ దగ్గర నుంచి తెచ్చినటువంటి అప్పులు దాంట్లో మెన్షన్ చేయాలి. మేము ఫస్ట్ రోజే ఆన్ డే శ్వేతపత్రంలో వైకాపా పార్టీ వాళ్ళు ఇదిగోనండి ఇన్ని అప్పులు చేసామన్నారు. ఆ శ్వేతపత్రంలో తప్పులుంటే వాటి మీద మాట్లాడండి. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండేది ప్రజా సమస్యల్ని వాళ్ళకు వచ్చే ఇబ్బందులు ప్రశ్నించాలండి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానం ఏంటండి? తిరుపతిలో ఒక ఒక చిన్న పాప ఏదో ఆకతాయిగా కొంతమంది ఆమె వెంబడపడి ఇష్యూ చేస్తే ఇంకేముంది ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగిందని చెప్పి వాళ్ళ అఫీషియల్ మీడియాలో పోస్టులు పెడితే ఎలా అండి? వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో పోస్టులు పెట్టేశారండి. అది తప్పు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయండి. అత్యాచారం జరిగినటువంటి బాధితులు వాళ్ళ పేర్లు కూడా చెప్పకూడదు వాస్తవంగా. నువ్వు అలే పెట్టేసి వాళ్ళ కుటుంబాన్ని అన్యాయంగా రోడ్డుకి ఇడిస్తే వాళ్ళ ఫాదర్ బయటకు వచ్చేసి ఇదేమి న్యాయం అండి, అరే మా పిల్ల మీద ఏదో ఆకతాయిలో ఆ అమ్మాయిని ఇష్యూ చేసేస్తే అంటే మానసిక క్షోభ చేస్తే ఇంకేముంది, అత్యాచారం జరిగిపోయిందని మా బజారు మా పరువులు బజార్ను పెట్టారన్నారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అక్కడ ఎస్పీ సుబ్బారాయుడు గారి మీద నీ అంతు చూస్తానన్నారు.
అవును,
డీజీపీ గారిని ఏమంటారంటే సప్త సముద్రాలు దాటినా కానీ రిటైర్ అయినా కానీ వాళ్ళని లాక్కొస్తారంట. ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ఇక్కడ రిటైర్డ్ అయినా కూడా లాక్కొస్తాను అనేది కొంచెం అది అభ్యంతరకరమైన వ్యాఖ్య.
నిదాన
ఎందుకంటే లాక్కొచ్చి ఏం చేస్తారు? ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళని సరే వాళ్ళు ఏదైనా గతంలో ఏదైనా తప్పులు చేస్తే దాని మీద విచారణ చేసుకోవచ్చు, ఓకే.
ఓ
రిటైర్డ్ అయినా కూడా సబ్సబ్దం తీసుకొస్తానంటే అది బెదిరిస్తున్నట్టు కదా, వ్యక్తిగతంగా భౌతికంగా బెదిరిస్తున్నట్టు.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు, నేనేమంటానంటే ఇప్పుడు వైకాపా సోషల్ మీడియా కార్యకర్తను అరెస్ట్ చేస్తున్నాను అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, నా హ్యాండిల్లో అఫీషియల్ గా పెట్టుకోమంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, వాళ్ళ ట్విట్టర్ లో కావచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వాళ్ళు పెట్టినటువంటి అంశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైనా కానీ అబ్యూజ్డ్ గా పెడితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తాం మేము, వెనకాడం. ఎవరినైనా వదలమండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రూలో నాకు ఒక రూలో ఉండదు.
ఇప్పుడు మీ పార్టీలో వాళ్ళు ఎవరన్నా తిడితే వైసీపీ వాళ్ళని, గతంలో తిట్టుండి మీ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు కేసులు పెడితే,
ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఈ మంచి అవుతున్నాం మేము. ఏమంటాం, వాళ్ళ వాళ్ళ మీద కూడా తీస్తామండి బయట, ఎవరిని వదలం ఇక్కడ,
గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి మీ తెలుగుదేశం జనసేన వాళ్ళని బూతులు తిట్టిన వాళ్ళు ఒకవేళ మీ పార్టీలో ఎవరన్నా ఉంటే ఇప్పుడు వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు తెచ్చి కేసులు పెడితే మీరు తీసుకుంటారా?
ఖచ్చితంగా తీసుకుంటాం సార్. అదే మేము చెబుతుంది. మేము ఏమంటామంటే, మేము ఒక నిమిషం బ్రహ్మనాయుడు గారు, కోర్టులు ఉన్నాయి, ఇదిగోనండి ఈ సెక్షన్ల మీద మా వాళ్ళని అరెస్ట్ చేయించారు, అన్యాయం చేశారని వాళ్ళు కూడా చెబుతున్నారు కదా.
ఓకే ఓకే అవును.
కోర్టుకి వెళ్ళి ఇదిగోనండి వీళ్ళు కూడా ఇది చేశారని చెప్పండి. ఇప్పుడు వీళ్ళు చిన్న విషయానికి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారండి గతంలో చాలా సందర్భాల్లో, చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టుకి వందల సార్లు వెళ్ళారు. ఇక్కడ కోర్టులు కాదన్న. నేనేమంటానంటే అమరావతి మహిళల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాటలు పెడుతూ వాళ్ళ ఫోటోలు మార్కింగ్ చేస్తూ ఇవన్నీ మనం చూసాము. దీంతో పాటు జడ్జి కుటుంబాల మీద, జడ్జిల మీద, వాళ్ళ యొక్క చిన్న పిల్లలు ఇళ్లలో ఉన్నటువంటి ఆడపిల్లల మీద కూడా కామెంట్లు పెట్టారు. ఇవన్నీ ఉన్నాయి. వీటితో కంపేర్ చేసుకొని చేయమనండి. మా కూటమి ప్రభుత్వం ఏంటంటే ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం అండి. మేము ఎవరికైనా న్యాయం ఒకటే, అన్యాయం ఎక్కడున్నా చెప్పండి అంటున్నాం. ఏదన్నా ఉంటే ఇప్పుడు మీ డిబేట్ల ద్వారా తెలియజేయండి. ఇదిగో చేసే వీళ్ళు ఇందాక ఫోటోలు చూపిస్తున్నాడు మిత్రుడు రాజశేఖర్ గారు, ఆ వర్రా రవీంద్రారెడ్డి ఫోటో చూపిస్తున్నాడు. ఆయన చేసినటువంటి దుర్మార్గ పని ఏందో చెప్పమంటారా సార్? అరే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి మీద ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేసినట్టు చూపించాడండి.
పవన్ కళ్యాణ్ గారు అండి, రవీంద్ర రెడ్డి గారు కదా, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిడితే అయ్యని చూపిస్తుంది.
ఆ వ్యక్తిత్వాన్ని విజయమ్మ గారి మీద, విజయమ్మ గారు అంటే షర్మిల గారంట వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదంటండి.
ఎందుకండి ఎందుకండి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అండి, ఇదిగో వినండి చూడండి.
అది ఆయన చూపిస్తున్నాడు చూడండి. అంటే రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదంట, ఆమె ఎవరోనంట. అంటే ఈ ఇవన్నీ అబ్యూజింగ్ కామెంట్లు చేయటం, పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ చెల్లి ఇక్కడికి వచ్చి కేసులు పెడతానికి కూడా ధైర్యం చేయలే. ఎందుకంటే ఎక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్రంలో కేసు పెట్టిందండి.
అవును.
ఎంత దౌర్భాగ్యం అండి. ఇక్కడ బాబాయి హత్య కేసు కూడా ఇక్కడ సజ సజావుగా జరగట్లేదని మరి ఆ రోజు ఉన్నటువంటి జడ్జి గారు దీన్ని తీసుకెళ్లి పక్క రాష్ట్రానికి బదిలీ చేశారు. ఇంకేదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గొప్ప న్యాయం చేసినట్టు చెబుతున్నారు. నేనేమంటానంటే ప్రజాస్వామ్యం అనేటువంటి ముసుగులో నియంతలా పరిపాలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీల్ని లేకుండా అంతం లే అంతం చేయాలని చూశారండి.
రైట్
అది చాలా తప్పు. అందుకే ప్రజలు ఛీ ఈ ప్రభుత్వం మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళని బయటకు నెట్టేసిన మాట వాస్తవం. ఈ రోజు నేను కంక్లూజన్ చేస్తానండి.
రైట్
నేను కంక్లూజన్ ఒక్క ఒక్క ఒక సెకండ్. దీంతో పాటు ప్రజా సమస్యల్ని, ప్రజల యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు ప్రశ్నించడానికి అసెంబ్లీ ఉంది. అరే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతారంటే గత ప్రభుత్వంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారండి. అయినా కానీ మేము అసెంబ్లీలోకి వెళ్ళాం, ప్రజా సమస్యలు చెప్పాం, ప్రజల తరపున పోరాటం చేశాం. అందుకని ప్రజలు మాకు పట్టం కట్టారు. ఇవాళ నేను ఎక్కడో బయట నుంచి చెబుతానంటే అట్ట మేము అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏమైనా ఇబ్బంది పెడితే ఎస్ మీలాంటి ప్రచార మాధ్యమాల ద్వారా చెప్పండి, ఏమండి మేము అసెంబ్లీకి వెళ్ళాం, మమ్మల్ని తిట్టారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఇది కూడా చెప్పండి. మేము పోరాటాలు చేశాం కదా, అందరూ ఎమ్మెల్యేలు వెళ్ళి మేము బయటకు వాళ్ళు చీ అన్నా కూడా మేము ప్రజా సమస్యల మీద పోరాడాం. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఆఫీసులాగా అసెంబ్లీ చేశారండి. ఏదైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
Right right.